దేవమాత పేరును గూర్చి. దేవమాత యొక్క మరియా అను పేరు మహిమగల నామము. మరియా అనునది మధురమైన నామము. మరియా అను పేరు మిక్కిలి బలముగల నామము. మరియా అను పేరు కంటే గొప్ప పేరు ఇంకొకటి లేదనియే చెప్పవలెను. అది మిక్కిలి మహిమగల పేరు. మరియ అనగా ఏలినరాలు, నాయకి అను అర్థములున్నవి. మరియ అను పేరు స్వర్గలోకములో మహాగౌరవ మహిమలు పొందుచున్నది. అందుచేత మరియమ్మ గారు స్వర్గలోకవాసులకు ఏలినరాలుగాను ఇహలోకవాసులకు రాణిగాను భావింపబడుచున్నది. రాజులు సైతము వారి దేశమును దేశ ప్రజలను దేవమాత శరణుకు అర్పించి ఉన్నారు. అందుచేత పరలోక భూలోకములందు మరియా అను నామము స్తుతింపబడుచున్నది. భూలోకవాసులకు మరియమ్మ గారు రాణిగా నుండి మన ప్రజల యొక్క హృదయములను మంచి మార్గంలో నడిపించి మన కష్టములందు ఆదరించి మన బలహీనతలలో మనకు బలముగా నుండి మరణ భయమందు మన నమ్మికగా ఉన్నారు. మరియా అను మూడక్షరాల పేరు మిక్కిలి మధురము, ఆనందము. మరియా అను ఈ పూజ్యనీయ నామమును నమస్కరించి ప్రేమించెడు వారు మిక్కిలి భాగ్యవంతులై సకల సత్క్రియలయందు పుణ్యములందు వర్ధిల్లుదురు అని పునీత బొనవెంతూరు అనువారు చెప్పియున్నారు. ఆ మరియ నామమును జపించెడు వారికి ఊరట కలుగును. మరియనామము విన్నచో పిచాచి గడగడలాడును. కావున పిచాచి శోధనలకు మనము గురి అయినప్పుడు మరియమాతను భక్తితో వేడినచో పిచాచి మన చెంతకు రాదు. మరియమాతను భక్తితో జపించు వారిద్దరికి పిచాచి రాక దూరముగా పోవును. మరియా అనునామము మిక్కిలి జ్ఞాన బలము గలది. ఘోర తుఫాను వంటి ఈ జీవిత సముద్రంలో కొట్టుమిట్టాడుచున్న మనకు మరియనామము శాంతిని కాంతిని ప్రసాదించును. మరియా అను పేరు వెలుగుచున్న దీపము వంటిది. మోక్ష మార్గమును వెతుకువారికి మరియా అను నామము మార్గచూపరిగానున్నది. ప్రళయకాల సముద్రుని పోలిన ఈ లోకంలో పాపులమై భరించు మనకు మరియమాత నామము శరణ్యమై రక్షణ మార్గచూపరి అయి ప్రకాశించుచు ముక్తి మార్గమునకు దారి చూపించుచున్నది. మన ఆత్మనాశ్రయించు అహం, కోపం, మోహం, అసూయ వంటి దుర్గుణముల నుండి రక్షింపుమని మరియమాత నామమును ప్రార్థింతము. మన ఆపదలందును లేమియందును నిర్భాగ్యములందును మరియమాత శరణు వేడుదుము. ఆమె పూజ్యమగు పేరు మన పెదవుల నుండి హృదయము వరకు నిత్య స్మరణ చేసెదముగాక. మరియమాతను వేడువారెవరును దారి తప్పరు, తప్పినను రుజుమార్గమును తెలుసుకొందురు అని పునీత బెర్నార్డ్ గారు రాసి ఉన్నారు.